హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Shyamala MS. ఈరోజు నేను చిక్కుడుకాయ కర్రీ వండుతున్నానండి. దానికి కావాల్సినవి ఆనియన్, మిర్చి, టమాటో, కొత్తిమీర. చిక్కుడుకాయ చూడండి ఫ్రెండ్స్, అందులో గింజలు అయితే లేవు. ఎందుకంటే మా ఆయన మార్కెట్కి వెళ్ళారు కదా, అంతే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎలా ఇస్తే అలా తీసుకొస్తారు. మనమైతే గింజలు ఉన్నాయి లేవు చూసి తీసుకొస్తాము. సో ఇప్పుడైతే మనం కర్రీ వండుకునే విధానం చూద్దామండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఒక పావు వేసినాక ఇంకో పావున్నర ఆయిల్ పోసుకున్నానండి. ఎందుకంటే నేను ఎక్కువ ఆయిల్ యూజ్ చేస్తాను. నాకు ఆయిల్ తక్కువ ఉంటే కూర టేస్ట్ అనిపించదు. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. అవి గోల్డిష్ అయిన వెంటనే మళ్ళీ మిర్చి వేసుకున్నానండి. చూడండి, అవి వేగిన తర్వాత నేను మిర్చిలోనే కొద్ది సాల్ట్ వేస్తానండి. సాల్ట్ మర్చిపోయా. సో అవి వేగిన తర్వాత చాలామంది జీలకర్ర ఆవాలు వేస్తారండి. నేను వీటిని కొద్ది దూరంగానే ఉంటాను. ఎందుకంటే ఒక పప్పులో, చారులో అండ్ పోపు రైస్లో మాత్రమే ఎక్కువ వాడతాను. సో వీటికైతే నేను కొద్దిగా దూరంగానే ఉంటానండి. పోపు అంటే నాకు ఎక్కువ ఇష్టం ఉండదు. సో ఇప్పుడైతే చిక్కుడుకాయ వేస్తున్నానండి. చిక్కుడుకాయ వేసిన తర్వాత కొద్దిగా మరి మంచిగా వేగిన తర్వాత పసుపు వేస్తానండి. అల్లం పేస్ట్ వేస్తాను. చాలామంది అయితే ఆనియన్ మిర్చి వేగిన వెంటనే పసుపు అండ్ అల్లం పేస్ట్ వేస్తారు. సో నేను అలా ఎందుకు వేయను అంటే చిక్కుడుకాయ కొద్దిగా ఫ్లేవర్ అంటే ఎట్లా వస్తుందంటే చిక్కుడుకాయ చిక్కుడుకాయ స్మెల్ లాగా అనిపిస్తుందండి. అందుకోసం నేను మంచిగా వేగిన తర్వాతనే పసుపు అండ్ అల్లం పేస్ట్ వేస్తాను. సో అల్లం పేస్ట్ వేసేది ఇక్కడ స్కిప్ అయిపోయిందండి, తీసిన వీడియో కాకపోతే కట్ అయిపోయింది. సో ఇలా వేసిన తర్వాత మంచిగా దగ్గరికి ఫ్రై అయిపోతుందండి. ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత టమాటో వేసుకోవాలండి. సో నా కర్రీ స్టైల్ అయితే ఇలా ఉందండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంటుంది. నా స్టైల్ అయితే ఈ కర్రీ చేస్తున్నానండి. అలాగే చిక్కుడుకాయ కర్రీ అంటే మా ఆయనకు నాకు చాలా ఇష్టం అండి. ఎప్పుడు వెళ్ళినా ఎక్కువ చిక్కుడుకాయనే తీసుకొస్తాం. సో ఇప్పుడైతే టమాటా వేసుకున్నామండి. అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటాను, ఎందుకంటే మాడిపోకుండా ఉంటుందండి. సాల్ట్ వేసుకుంటే ఎటు మాడిపోకుండా కొద్దిగా గ్రేవీ గ్రేవీ లాగా అనిపిస్తుంది కాబట్టి నేను సాల్ట్ వేస్తాను. మనం కర్రీలో మళ్ళీ తగినంత చూసుకుని తర్వాత వేసుకోవచ్చు. ఇప్పటికైతే కర్రీ అయితే ఇలా అయిందండి. మొత్తం డీప్ ఫ్రై లాగా అవుతుంది. సో మేమిద్దరమే కాబట్టి పావు కిలో మాత్రమే వండేసాను. ఏందక్క కర్రీ ఇంత అందరినీ కనిపిస్తాను క్వశ్చన్స్ కూడా వేస్తారు. సో మీ ఇద్దరమే కాబట్టి మాకు తగ్గట్టు వండుకుంటున్నామండి. ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడైతే కొత్తిమీర వేస్తున్నాను. సో ఇంకా కొంచెం వేగిన తర్వాత కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. సో నా చిక్కుడుకాయ కర్రీ వచ్చేసి ఇలా కంప్లీట్ అయిందండి. మరి నా వంట మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. మీరు ఎలా చేస్తారో కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు. సో నా స్టైల్ అయితే నేను చేశాను ఫ్రెండ్స్. మా ఆయనకు నాకంటే వెజిటేబుల్స్లో నచ్చిన కర్రీ, ఎక్కువ ఇష్టపడ్డ కర్రీ చిక్కుడుకాయ కర్రీ అండి. మేము ఎన్నిసార్లు మార్కెట్కి వెళ్ళినా కన్ఫామ్గా చిక్కుడుకాయనే తీసుకొస్తాం. చాలా చాలా ఫేవరెట్. మరి మీకు ఎంతమందికి కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. సో నా కర్రీ ప్రాసెస్ అయితే ఇలా అయిపోయిందండి. నాకు నచ్చిన ప్రకారంగా నాకు తెలిసిన విధంగా వండానండి.
మరి మీ ఇంట్లో ఏం కర్రీ చేసుకున్నారు, మీకు ఏం కర్రీ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇలాగే ఇంకా నేను వీడియో చేస్తానండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే క్షమించండి.
కర్రీ అయితే కంప్లీట్ అయింది. ఆడవాళ్ళకైతే రోజు ఈ వంటలు అయితే కామన్ అండి. ఆడుతూ పాడుతూ డైలీ చేసుకోవాల్సిన వంటలే అండి. సో ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మరి ఒక వంటతో కలుసుకుందాం. Thank you your support, thank you your watching. Bye friends.